ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని పునఃసమీక్షించాలని, రివ్యూ చేయాలని మన వారు చాలామంది సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కోర్టు వాటిని స్వీకరించి నెంబర్ ఇవ్వడం కూడా జరిగింది మిత్రులారా. అయితే ఆర్టికల్ 137 ప్రకారం, రాజ్యాంగంలో ఆర్టికల్ 137 ప్రకారం సుప్రీంకోర్టు తన తీర్పుని, ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని పునఃసమీక్షించవచ్చు. దీని ప్రకారం any affected or aggrieved person, ఎవరైతే ఈ జడ్జిమెంట్ వల్ల ఇబ్బంది పడ్డారో వారు రివ్యూ పిటిషన్ దాఖలు చేసేటటువంటి రూల్ ఉంది మిత్రులారా. ఆ ప్రకారమే దాఖలు చేశారు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే, రివ్యూ పిటిషన్ దాఖలు చేశాం కదా, సుప్రీంకోర్టు తీసుకుంది కదా అని కూర్చుంటే మాత్రం సరిపోదు మిత్రులారా. ఎందుకంటే ఇది కోట్లాది మంది యొక్క ప్రయోజనాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇటువంటి తీర్పు వల్ల దేశంలో అన్రెస్ట్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. జాతుల మధ్య తగాదాలు, వైరాలు, నరుకు సచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి కేంద్రం భావించి కేంద్రం కూడా రివ్యూ పిటిషన్ విత్ 30 days దాఖలు చేయాలి. రివ్యూ అయితే రివ్యూ, క్యూరేటివ్ పిటిషన్ అయితే క్యూరేటివ్ పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని అప్పుడు సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుని ఇమీడియట్గా రివ్యూ చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి మిత్రులారా. అంతే తప్ప వ్యక్తిగతంగా చేయకూడదని రూల్ ఏం లేదు, చేయొచ్చు. కానీ కోర్టు దాని మీద సీరియస్గా యాక్ట్ చేయదు. మన ఉద్యమం నిరంతరం ప్రజాస్వామ్యయుతంగా కొనసాగించాల్సిందే. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. అప్పటికప్పుడు ఫైట్ చేద్దామంటే కుదరదు మిత్రులారా. రిలెంట్లెస్ ఫైట్, ప్రజలకు చైతన్యం కలిగించాలి. ప్రజలకు ఈ విషయంపై చైతన్యం రావాలి. లేకపోతే సడన్గా ఉద్యమం, ఫైటింగ్ అంటే అవదు. నిరంతర పోరాటం కొనసాగాల్సిందే మిత్రులారా. కేంద్రం స్పందించాలి, కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి. అదే మన లక్ష్యం కావాలి మిత్రులారా.